నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్ ఎలా ఉన్నారు సార్?
Super fine.
ఎప్పుడు అలాగే ఉండాలి. సూపర్ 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 ఫైన్ గా. సార్, ఒక ఒకరి ఎవరి జన్మ జాతకంలోనైనా ఎవరి జీవితంలోనైనా ఆ దిశ ముఖ్యమా దశ ముఖ్యమా అంటే, ఒక మీరు ఆస్ట్రాలజీ చూస్తారు, న్యూమరాలజీ కూడా చూస్తుంటారు, వాస్తు కూడా చూస్తుంటారు, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్ కాబట్టి చెప్పండి సార్, అసలు ఏది ఇంపార్టెంట్ ఒకరి ఒకరి జీవితంలో?
ఏది ముఖ్యమా అంటే మనం ఎలా చెప్తామండి, రెండూ ముఖ్యమైనవి. ఉదాహరణకి మానవ శరీరంలో కిడ్నీలు ముఖ్యమా హార్ట్ ముఖ్యమా అంటే ఏది చెప్తాను చెప్పండి?
రెండు కావాలి,
రెండు కావాల్సింది. అట్లాగే దిశ బాగుండాలి, దశ బాగుండాలి. అంటే ఒక సామెత, ఒక నానుడు ఏం పడిపోయిందంటే దిశన్నా బాగుండాలి దశన్నా బాగుండాలని కొంతమంది పెద్దలు చెప్తారు.
ఏదో ఒకటి. యా
అంటే ఏదో ఒకటి కాపాడుతుంది అనే ఉద్దేశంతో.
కరెక్ట్.
కానీ రెండు బాగుండాలి. ఏది ఎప్పుడు మనం ఇరవై నాలుగు గంటలు జాతకం చూసుకుంటూ కూర్చోలేం కదా. సో ఎప్పుడు బాగుంది ఎప్పుడు బాగాలేదు అనేది అనే కన్నా మన చేతుల్లో ఉన్న పని ఏంటి? సరైన నివాసయోగ్యమైన వాస్తున్న ఇంట్లో నివసించడం మన చేతుల్లో ఉన్న పని. దాన్ని మనం ఉపయోగించుకొని మంచి వాస్తు, మన ఇల్లు వాస్తు ప్రకారం ఉండేటట్టుగా చూసుకొని, అక్కడ బలం స్థల బలం ఉండేటట్టుగా ఉండే చూసుకొని, నివాసయోగ్యంగా వాస్తు ఉన్న ఇల్లు అంటే అర్థం ఏంటంటే నివాసయోగ్యమైన ఇల్లు అని అర్థం. సో ఆ నివాసయోగ్యమైన ఇంట్లో ఉండడం వల్ల జాతకరీత్యా ఏర్పడే హెచ్చు తగ్గులు ఏవైతే ఉంటాయో, జాతకరీత్యా ఏర్పడే పరిస్థితులు ఒక్కోసారి ఒక్కో పీరియడ్ నడుస్తూ ఉంటుంది, ఒక్కో రోజు ఒక్కోసారి మన జాతకంలో గ్రహస్థితి ప్రతికూలంగా ఉంటుంది, ఒక్కోసారి గోచారంలో గ్రహాల పరిస్థితి ప్రతికూలంగా ఉంటుంది కదా. మొత్తం మీద అవన్నీ మన కంట్రోల్లో లేవు కాబట్టి ఈ నివాసయోగ్యం ఉన్న ఇంట్లో కనుక మనం ఉంటే మన గ్రహస్థితి ఎలా ఉన్నా కూడా ఆ అప్ అండ్ డౌన్స్ యొక్క వచ్చే పరిస్థితుల నుంచి మనం తట్టుకొని నిలబడి ముందుకు వెళ్ళగలుగుతాం. లేదంటే ఏమవుతుందంటే, ఆమె నేను ఇవన్నీ పట్టించుకోనండి అని చాలామంది ఒక శుష్క వాదం చేస్తుంటారు. అమ్మ మాకు ఇవన్నీ నమ్మకాలు లేవండి. మీ నమ్మకంతో సంబంధం లేదండి స్వామి, దాని పని అది చేసుకుపోతుంది, చట్టం తన పని తను చేసుకుపోతుంది.
దానిపైన అది చేసుకుపోతుంది. కరెక్ట్.
ఏంటి మీ నమ్మకంతో దానికి సంబంధం లేదు.
మేము ఇన్ని ప్రోగ్రామ్స్లో ఇన్ని మా అవేర్నెస్ కల్పించడానికి ప్రయత్నం ఏంటంటే అందరికీ తెలియాలి ఇది అవసరము, మనం బాగుండాలంటే ఇవి బాగుండాలి అనే విషయాన్ని తెలియజేయడం కోసం మనం మాట్లాడుతున్నాం.
రైట్.
సపోజ్ అనుకోండి ఒక వ్యక్తికి జాతకరీత్యా మంచి యోగ్యమైన కాలం నడుస్తుంది అనుకోండి, అప్పుడు ఏమీ తెలియదు, మీరు ఎలాంటి ఇంట్లో ఉన్నా కూడా పెద్దగా మీకేం డిఫరెన్స్ తెలియదు, నాకంతా బాగానే ఉంది అనుకుంటాడు. ఓకే, కానీ మీరు మహర్జాతకం నడుస్తూ మంచి యోగకాలం నడుస్తున్నప్పటికీ కూడా మీరు నివాసయోగ్యం కాని ఇంట్లో, వాస్తు దోషం ఉన్న ఇంట్లో ఉన్నారనుకోండి, మనకి రావాల్సిన అదృష్టంలో కోత ఏర్పడుతుంది. అది మనం ఐడెంటిఫై చేయలేము. మీకు మీకు కోటి రూపాయలు వచ్చే జాగాలో పది లక్షలు వస్తుంది, మీరు ఆ పది లక్షలకే నేను సంబరపడిపోతానంటే నాకు ఇదే పెద్ద అమౌంట్ అనుకుంటే ఓకే. కానీ ఇక్కడ నివాసయోగ్యం ఉన్న ఇంట్లో ఉంటే మీకు రావాల్సిన అదృష్టం అంతా వస్తుంది. ఇది ఒక సైడ్.
రైట్.
రెండో సైడు సపోజ్ అనుకోండి భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో వాళ్ళ జాతకాల ప్రకారం పరిస్థితి బాగాలేదనుకోండి, ఒకవేళ వీళ్ళు ఎవరన్నా చెప్పి ఇల్లు మారాలన్నా కూడా ఒకళ్ళు చెప్పారు ఏమంటే మీ ఇల్లు బాగాలేదండి ఇల్లు మారాలి అన్నారు. మారాలి అన్నప్పుడు హస్బెండ్ టైం బాగుంది, వైఫ్ టైం గ్రహస్థితి బాగాలేదనుకోండి, సో రేపొద్దున ఈవిడ పడబోయే కష్టాలు ఏ ఎలాంటి ప్లేస్లో ఉంటే పడతాయో అలాంటి ప్లేస్కే లీడ్ చేస్తుంది మళ్ళీ.
ఓ
సో అందుకని మనం జాతకము చూసుకోవాలి, వాస్తు చూసుకోవాలి, రెండింటిని సరిగ్గా చూసుకుంటే మిగతావన్నీ దైనందిన జీవితంలో it's a part of life లాగా it's come and go.
రెండూ ఇంపార్టెంట్.
ప్రతిరోజు పరిస్థితి వస్తుంది వెళ్తుంటుంది, ప్రతిరోజు మనం చూసుకుంటూ కూర్చోకర్లా. బట్ వన్స్ అయితే దీన్ని నేను నమ్మను అంటాం, అది పిచ్చి వాదన.
రైట్
కంపల్సరీ నమ్మాలి. ఇది ఒక వాస్తు అనేది ఒక భూలోకానికే కాదు ముల్లోకాలకి ఉంది
రైట్. అయితే వాస్తుని నమ్మ నమ్మటం నమ్ముతారు, చాలా అద్భుతంగా నమ్ముతారు. ఒక్కొక్కసారి ఇది ఒక పెద్ద స్టడీ, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమవుతుంది. ఏమంటే ఈ గుమ్మం ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ తీసేయండి అని అంటే ఇల్లు కొట్టేసి తీసేసిన వాళ్ళని చూస్తూ ఉంటాము. ఆ పోనీ అక్కడి నుంచి మార్చిన తర్వాత ఏమైనా బాగుపడిందా అంటే లేదండి అలాగే ఉంది పరిస్థితి అన్నప్పుడు నమ్మకం సడి సడలేటటువంటి పరిస్థితి ఉంటుంది సార్.
ఉంటుంది. అయితే ఏమో దానికి ఏంటంటే ఎప్పుడైతే స్ట్రక్చర్ మారుతుందో అప్పుడు ఆ ఇల్లు యోగించదని కూడా ఒకటి ఉంది.
దానికి మీ సమాధానం ఏంటి? అలా మార్చకూడదు అయితే
అంటే కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న మైనర్ రిపేర్స్ అయితే ఓకే, పెద్ద పెద్దగా స్ట్రక్చర్ మారితే స్ట్రక్చర్ మారింది ఎప్పుడైతే అంటే ఆ ప్రతిదానికి మన మన సంస్కృతిలో మన భారతదే భారతీయ సనాతన ధర్మంలో ప్రతిదానికి ఒక చాలా ఇంపార్టెన్స్ ఉంది. అంటే గృహప్రవేశం చేసిన ముహూర్తం ఉంటుంది, అట్లాగే ఆ ఇంటికి శంకుస్థాపన చేసిన ముహూర్తం ఉంటుంది, అట్లాగే ఆ ఇంటికి సింహద్వారాన్ని నిలబెట్టిన ముహూర్తం ఉంటుంది.
ముహూర్తం ఉంటుంది.
ఇవన్నీ డిస్టర్బ్ అయిపోతాయి కదా. సో అవన్నీ కూడా వికటించి ఇబ్బందికరమైన పరిస్థితులను క్రియేట్ చేస్తాయి. చిన్న చిన్న మార్పులు అయితే ఓకే, కానీ తరచుగా పెద్దగా మార్పులు చేయడం వల్ల నెగిటివ్ ఫలితాలనే చవి చూడాల్సి వస్తుంది. అందుకనే ఏదేమైనా నమ్మి, మన శాస్త్రాన్ని నమ్మి, శాస్త్రం తెలిసిన వాళ్ళ దగ్గర చక్కగా వాస్తు ప్రకారం ప్లాన్ గీయించుకొని మన ఇల్లు ఎలా ఉండాలి, ఎట్లా ఉంటే బాగుంటుంది, మనకి ఏ మన మనకి మన సైట్, మన స్థలం ఏ దిక్కుగా ఉంది, రోడ్డు మెయిన్ రోడ్డు ఏ దిక్కుగా ఉంది, ఈ ఈ స్థలం ఏ దిక్కులో ఉంది, దీంట్లో మనం ఏ దిక్కులో ఇల్లు కట్టుకోవాలి, ఎంతసేపు నాకే దిక్కు పడుతుందని అడుగుతాడు తప్ప ఏ దిక్కులైనా పెట్టు ఇల్లు ఉండొచ్చు. తూర్పు ముఖంలో ఉన్న ఇల్లు ఉంటాయి, కలిసి వచ్చినవి ఉంటాయి, పశ్చిమ ముఖంలో ఉంటాయి, ఉత్తర ముఖంలో కలిసి వస్తాయి, దక్షిణ ముఖంలో కలిసి వస్తాయి.
దక్షిణం కూడా కలిసి వస్తాయి
బ్రహ్మాండంగా దక్షిణం కూడా కలిసి వస్తుంది. దక్షిణాగ్నేయం ఎంట్రీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే దీంట్లో మళ్ళీ మన జాతకము, మన గుణగణాలు, మన ప్రొఫెషను ఇవన్నీ కూడా కన్సిడరేషన్లు అవుతాయి. ఉదాహరణకి చాలా పవిత్రమైన వృత్తిలో ఉన్న వాళ్ళు ఉన్నారు, కాస్త సిద్ధాంతులుగా ఉన్నారు, లేకపోతే పది మందికి మంచి చెప్పేవాళ్ళు, లేకపోతే టీచింగ్ ప్రొఫెషన్లోనో, లేకపోతే వేద వేదానికి సంబంధించిన దీంట్లోనో, లేకపోతే పౌరోహిత్యులుగానో మంచి మంచి ప్రొఫెషన్లో, అంటే పాజిటివ్ ప్రొఫెషన్లో ఉన్నారనుకోండి, వాళ్ళు వాళ్ళకి దక్షిణం అనేది అంతగా సూట్ అవ్వదు అవ్వదు వాళ్ళకి ఈస్ట్ కానీ నార్త్ కానీ అట్లా సూట్ అవుతుంది.
సూట్ అవ్వదు వాళ్ళకి ఏ సూట్ అవుతుంది? రైట్ సార్, అయితే ప్రొఫెషన్ని బట్టి ఉంటుంది, మన అంటే
ప్రొఫెషన్ బట్టి ఉంటుంది. ఆ ప్రొఫెషన్ బట్టి మనం మనకి ఏ దిశ పడుతుందని చూసుకోవాలి. ఏ మన స్థలం ఏ దిక్కున్నా, మన ఇల్లు ఏ దిక్కున్నా, మన ఇంటి సింహద్వారం ఏ దిక్కున ఉన్నా, లోపల ఉండాల్సినవన్నీ ఉండాల్సిన స్థానంలో ఉన్నాయా, అన్నీ ఉండాల్సిన స్థానంలో ఉంటేనే ఆ ఇంటిని నివాసయోగ్యమైన వాస్తుపరంగా బాగున్న ఇల్లు అని మనం చెప్పొచ్చు. అది లేదనుకోండి, ఇప్పుడు సపోజ్ కొంత కొన్ని కొన్ని ఇళ్ళు చూస్తుంటాం మనం, వాయువ్యంలో కిచెన్ ఉంటుంది. తీసుకెళ్ళి ఒక కుటుంబం అందులో ఉన్నారనుకోండి, వాయువ్యంలో కిచెన్ ఉన్న ఇంట్లో ఉన్నారనుకోండి, వాళ్ళ ఇంటికి ఇక జనాల తాకిడి నిరంతరం, వాళ్ళు అప్పులు చేసి ఆ జనాల్ని పోషిస్తుండాల్సింది.
అంతమంది
చుట్టాల తాకిడి, చుట్టాలు బంధువులు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళు ట్రైన్ ఎక్కుతుంటే ఇంకొకళ్ళు ట్రైన్ దిగుతూ ఉంటారు, ఒకళ్ళు బస్సు ఎక్కుతుంటే ఇంకొకళ్ళు దిగుతూ ఉంటారు. సో ఇలాంటి నేను అంటే
వీడియో కాల్లో అట్లీస్ట్ చూస్తారా?
వీడియో కాల్లో చూస్తాం, సజెషన్స్ ఇస్తాం.
చూసి సజెషన్స్ ఇస్తారు. రైట్ సార్, చాలా
ఎందుకంటే సముద్రం దాటను అని ఒక నియమం పెట్టుకున్నాము, అందువల్ల దాటం, సముద్రం దాటం.
ఉపాసనలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సముద్రం దాటు. అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. రెండు కూడా చాలా ఇంపార్టెంటే, డెఫినెట్గా రెండింటికి రెండు కూడా ప్రామినెంట్ రోల్ని ప్లే చేస్తాయి కాబట్టి జాగ్రత్త అనేది అనివార్యం రెండు విషయాల్లో కూడా. Right sir, thank you so very much. నమస్తే.
ఆయుష్మతి.